అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ విధం సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ లేఖనము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియపరచుదును. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని ప్రజలారా చూడండి, దేవుని పరిశుద్ధ వాక్యం చెప్పి నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నూతన సంవత్సరంలో ఈ దేవుడు వాగ్దానం చేసిన నాకు మొరపెట్టని నీకు ఉత్తరం ఇచ్చేదను, నీ గూఢమైన సంగతులు నీకు బయలుపరుస్తాను. నిజం దేవుని బిడ్డారా, రహస్యమైన దాచబడిన ప్రతి విషయము ప్రభు తన బిడ్డలకు నేర్పిస్తాడు, బయలుపరుస్తాడు. ఈరోజు నేర్చుకోవాలని ఆశ నీకుందా? నూతన విషయములు, జరగబోతున్న సంగతులు బయలుపరచాలంటే నీవు దేవుణ్ణి అడగాలి. కొన్ని విషయంలో ఆ ప్రణాళిక ఎట్లుంటుందో, ఒక పలానా చోటుకు వెళ్ళాలి, పలానా వ్యక్తితో నువ్వు మాట్లాడాలి అన్నప్పుడు నువ్వేం చేయాలంటే అతని నిమిత్తము ప్రభు దగ్గర మొరపెట్టప్పుడు ఆయన యొక్క, అంటే నువ్వు ఎవరితో మాట్లాడబోతున్నావో, ఎవరి దగ్గరకు వెళ్ళబోతున్నావో ఆయన ఎలాంటి వ్యక్తి, ఎలా మాట్లాడతాడని ప్రతి విషయము దేవుడు ముందుగా నీకు బయలుపరుస్తాడు. బిడ్డా, నీ జీవితంలో ఎన్నిసార్లు ఇట్లా దేవుడి దగ్గర పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆయన విషయం తెలియకుండా, ఇక్కడ రోజు ఈ సంవత్సరంలో ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గూఢము నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మనుషులు మా ప్రశ్నించి మసుందాన్ని అడిగినప్పుడు వాళ్ళు నువ్వు ఉత్తరం ఇవ్వచ్చు, కానీ దేవాతి దేవుడు ఉన్నాడు, ఆయన దగ్గర నువ్వు మొరపెడితే ఇచ్చిన మాటను నెరవేరుస్తాడు. నువ్వు నీకు కావలసిన ఆ యొక్క జవాబు కంటే, నువ్వు ఆయన దగ్గర నుంచి పొందుకోవాల్సిన జవాబు కంటే ఇంకా దాని గురించి డెప్త్ అంటే డీప్గా లోతుగా తీసుకొని నీకు దాని గురించి ఒక్కొక్క పదం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ప్రియ సంగమా, నువ్వు దేవుడికి మొరపెట్టు. ఈ సంవత్సరంలో ప్రార్థన చేయి, ఇక్కడి నుంచి ప్రారంభించు, దేవుడి దగ్గరనే అడుగు, దేవుడి దగ్గర ఉన్న మర్మమును తెలుసుకో. ఆ రోజు అపొస్తలుడు పౌలుగా అపొస్తలుడైన యోహాను గారు దేవుడి దగ్గర గుడాన్ని చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు ప్రకటన గ్రంథం రాశారంటే ఈరోజు బిడ్డ, అంటే ప్రకటన గ్రంథంలో ఏమైతే బయలుపరచాడో అదంతా యోహాను గారు రాశారు. ఎందుకంటే దేవుడు బయలుపరిచింది ప్రతి ఒక్కటి ప్రకటన గ్రంథంలో యోహాను అపొస్తలుడైన యోహాను గారు రాశారు.
నీ జీవితంలో కూడా ఈ ఉదయం ప్రభు అంటున్నాడు, దేవుడు కూడా నీకు కూడా బయలుపరుస్తాడు. గూఢమైన సంగతులు నీకు బయలుపరుస్తాడు. నాకు మొరపెట్టము, ఉత్తరం ఇస్తాను. నువ్వు గ్రహించలేని గూఢమైన సంగతులు, నువ్వు గ్రహించే వాటిని ఇది నా నిజమేనా అని నీకు నువ్వుగా ఆశ్చర్యం కలిగే రీతిగా, నీకు నువ్వుగా ఆ ఇది నా అవునా, ఇది అసద్ధమా అనే రీతిగా నీకు నువ్వు ప్రశ్నించే రీతిగా దేవుడు నీ పట్ల కార్యములు జరిగిస్తాడు. నువ్వు ఎంతగా మొరపెడతావో, ఎంతగా కన్నీళ్ళు విడుస్తావో, ఎంతగా ప్రభు పాదములు పట్టుకుంటావో అంతగా మెండైన దీవెనలు నీకు వస్తాయి. చాలా మంది దీవెన కోసం అడుగుతుంటారు, ఆశీర్వాదముల కోసం అందుకు అడుగుతుంటారు, మేలు కోసం అడుగుతారు. కాదు, దేవుని చిత్తమును అడుగు, దేవుని ప్రణాళిక ఏంటో తెలుసుకో, దేవుడి ఉద్దేశం ఏంటో తెలుసుకో, దేవుడు ఏం చేయబోతున్నాడు, దేవుడు ఎలా నడిపించబోతున్నాడు, నీ పట్ల దేవుడి యొక్క అసలు ఉద్దేశం ఏమేమి, ఆలోచనలు ఏమేమి ఉన్నాయి, అని తలంపులు ఏమేమి ఉన్నాయి, నీ ద్వారా ఏం జరిగించాలనుకుంటున్నావు, ఇవన్నీ దేవుడు అడిగితే ఆటోమేటిక్గా దేవుడు దీవెన నీ దగ్గరకు వస్తాయి. ఆటోమేటిక్గా దేవుని యొక్క ఆ అభిషేకంలో ఫ్లో అవుతుంది. ఎందుకంటే నువ్వు దేవుడి దగ్గర అడుగుతున్నది ఏం తెలుసా? ఈ లోక సంబంధమైన ఆశీర్వాదములు దీవెనలు కాదు, కానీ దేవుడి యొక్క ప్రణాళికను, దేవుడిని పట్ల చేయాల్సిన ఉద్దేశములను, అపోస్తలుడైన పౌలు నేను క్రీస్తుని పోలిన సరే మీరు నన్ను పోలిన నన్ను చూడి అన్న ప్రకారముగా మీరు ప్రభువుని అడిగితే ప్రభుని లోతైన మర్మములకు బయలుపరచబోతున్నాడు. బిడ్డా, నూతన సంవత్సరంలో ఈ ఉదయకాలంలో నువ్వు అడుగు ప్రభుని, ఇక్కడి నుంచే ప్రభా తెల్లవారుజామున లేచి వేకువనే లేచి నిన్ను చూడాలి, నా కళ్ళకు, నా ఆత్మని కళ్ళకు నీవు కనబడాలి, నీకు సర్వదర్శనము కలగాలి, నీ యొక్క ఆ పరిశుద్ధ మహిమతో నేను కళ్ళార నా కళ్ళకు కనిపించాలి అని నువ్వు తెల్లవారుజామును లేచి అడుగుతూ స్తుతిస్తుంటే ఆయన ప్రత్యక్షత నీకు కనబడుచుంది. అడుగుతావా బిడ్డ? ఎస్, ఈ ఉదయం నుంచి ప్రారంభించు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక ఆశీర్వదింపబడిన సంవత్సరంగా, ఒక దీవెనకరమైన దినముగా, ప్రభునందు అభిషేకించబడిన నీ పట్ల ఒక ప్రత్యేకమైన సంవత్సరంగా మార్చబడాలంటే నువ్వు ప్రభుని అడగాలి. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరంలో ఒక ఎత్తుగా అడిగావా? ఇక నుంచి ఒక ప్రత్యేకమైన విధంగా ప్రభు అడుగు. దేవుడి నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. రండి, ఈ వా ఆశీర్వాదకరమైన వాక్యం నీ పట్ల నెరవేర్చబట్టు మనందరం కలిసి ప్రభు పాదాలు పట్టుకొని మొరపెడదాం.
మహాపరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతుడైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకి వందన స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రజలు, నీ బిడ్డలు ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వీక్షించారో వారి పట్ల గొప్ప కార్యం జరిగించి, ఈ వాక్యము వారి పట్ల నెరవేర్చి, ఈ సంవత్సరము ఆశీర్వాదకరంగా దేవుని కలం గురించి మహిమ పొందమని త్వరలో రానున్న క్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ కరుణ సావాసం కూడిన మనకి సకల పరిశుద్ధునికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సదాకాలం దేవుని రాకడ పర్యంతమునకు తోడై నడిపించును గాక. ఆమేన్.